వీ గోల్ ట్రస్టెడ్ గోల్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు హాయ్ మాదరి మ్యామ్ హాయ్ ఎలా ఉన్నారు ఐ గుడ్ ఆల్వేస్ ఆల్వేస్ గుడ్ గుడ్ న్యూస్ న్యూస్ ఏదో హౌస్ కల్త ఏ హౌస్ ఏదో హౌస్ కల్త ఏంటి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఇచ్చే హౌస్ కి బిగ్ బాస్ కా అంటే ఒక బాస్ ఇంకొక బిగ్ బాస్ కి వెళ్ళడం ఏంటి అనేది మా అందరు డౌట్ ఏమంటారు చూద్దాం అంతే అంటారా ఒకవేళ ఇఫ్ ఇన్ కేస్ బిగ్ బాస్ హౌస్ కి మాధురిమే వెళ్ళారు అనుకుందాం ఓకే అనుకుందాం అనుకుందాం ఓకే ఆపర్చునిటీ ఒకసారి వస్తే రిజెక్ట్ చేశారు పోనీ ఏమో సెకండ్ టైం అపర్చునిటీ చేద్దాం వెళ్దాం అనుకుందాం ఎక్సెప్ట్ చేసారు అనుకుందాం వెళ్ళారు అనుకుందాం ఒకవేళ వెళ్తే ఎవరెవరితో ఎలాంటి ఫన్ గేమ్ ఆడాలనుకుంటున్నారు ఎవరెవరితో అందరితో ఆడదాం అనుకుంటున్నాను అందరితో ఫన్ గేమ్ ఆడదాం అందరితో ఫన్ గేమ్ ఆడదాం అనుకుంటున్నాను ఓకే అందరి దగ్గర ఉన్న ఫాల్స్ ని సెటిల్ చేద్దాం అనుకుంటున్నాను మిస్టేక్స్ ని అంతే ఆ హౌస్ లో అంతనా హౌస్ అంతటిని ఒక లెవెల్ చేద్దాం అనుకుంటున్నాను అంతే అంటారు ఓకే అంటే కోపంతోనే ప్రేమ కోపం అందరూ చిన్నవాళ్ళే కదా నాకంటే అందరికీ ప్రేమతోనే మేము బర్నీ సార్ కూడా ఎవరో ఇద్దరు బర్నీ గారు మీరు అందరూ నాకంటే చిన్నవాళ్ళే కదా ఏజ్ లో ఎస్ సో అందరినీ ప్రేమతోనే అందరినీ ప్రేమతోనే అయితే నేను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అడుగుతాను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి మీ ఒపీనియన్స్ షేర్ చేస్తా ఫస్ట్ ఇమానియల్ గురించి ఏం చెప్తారు ఇమాన్యుల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తను చాలా జెంజున్ గా ఉన్నాడు తను చాలా జెంజ్యూన్ గా ఆడుతున్నాడు చాలా ఫన్ క్రియేట్ చేస్తున్నాడు అందరిని చాలా హ్యాపీగా ఉంచుతున్నాడు హౌస్ అంతా ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తున్నాడు హీస్ గుడ్ కంప్లీట్లీ సూపర్ సో మీకు తనలో ఫేవరెట్ ఏంటి ఇమాన్యుల్లో అండ్ ఫన్ హ్యూమర్ తన హ్యూమర్ నాకు బాగా ఇష్టం హ్యూమర్ బాగా ఇష్టం ఓకే ఇప్పుడు సర్ప్రైజ్గా మీరు ఏమైనా ఇమాన్యుల్ కి చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు హౌస్ లోపలికి వెళ్ళాక సర్ప్రైజ్ గా ఎవరికి ఏం చెప్పాలనుకోవట్లేదు ఎవరిని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు నాట్ ఎట్ ఆల్ సో అసలు ఇక్కడ జరుగుతుంది కూడా మనం చెప్పకూడదు వాళ్ళకి వాళ్ళు డిస్టర్బ్ అవుతారు కదా ఎవరికేం వాళ్ళని ఆయన చూద్దాం అంతే ఏం గారికి సంజన గారు కూడా బాగా ఫన్ క్రియేట్ చేస్తున్నారు క్రేజీగా ఉన్నారు అల్లరి చేస్తున్నారు బాగుంది చూడడానికి ఓకే అంటే ఫస్ట్ ఒక త్రీ వీక్స్ ఫస్ట్ వీక్ లో గుడ్డు దొంగతనం చేసి రిమైనింగ్ టూ వీక్స్ వరకు తిప్పించారు మీరు మేడం దాంట్లో ఏమైనా ఒక కూల్ డ్రింక్ నో గుడ్డునో మీరు ఏమైనా దొంగతనం చేస్తారు రావు రాదు సో సంజీనా ఇవి వచ్చాయి భరణి గారు గారు కొంచెం ఇంకా మాస్క్ ఉందనిపిస్తోంది కొంచెం తెలివిగా ఆడుతున్నారు ఎందుకంటే ఓపెనింగ్ రోజు మనకి నాకు సార్కి డాలర్ లోపలికి కావాలంటే మీరు హౌస్లోకి రాకూడదంటే హౌస్ నుంచి వెళ్ళిపోతాను కానీ డాలర్ చాలా ముఖ్యం అని చెప్పి అదే సంజనాని హౌస్ నుంచి పంపించి మళ్ళీ అదే సంజన కోసం ఈ డాలర్ ఇవ్వడం అనేది అది ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు నేను కూడా యాక్సెప్ట్ చేయట్లేదు సో అది మీకు నచ్చలేదు నాకు నచ్చలేదు నిజంగా అంత ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు అక్కడ గేమ్ ఆడడానికి వెళ్ళాము ఎవరి మీద మనకి సింపతి కట్స్ అనేవి ఉండకూడదు ఎందుకంటే వీక్ వీక్ ఎవరో ఒకళ్ళు వెళ్తూ కదా మనం టాప్ లోకి వస్తాం అందరూ ఉండడం అనేది హౌస్ లో జరగదు ట్రూ సో ఇప్పుడు మీకు ఎంత ఇష్టమైన డాలర్ ని బిగ్ బాస్ లో కూడా వెళ్లకు ఉందాం అనుకునేటప్పుడు సంజన కోసం వదుర్కోవాల్సిన అవసరం ఏముంది సంజన అని మీరేనే కదా మీరే కదా నామినేట్ చేసి పంపించారు సో అక్కడ మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఏముందని నాకైతే అనిపించింది ఓకే తనుజా గారు తన జగ్ స్వీట్ స్వీట్గా గా క్యూట్ క్యూట్గా గా ఉన్నారు ఇంకా సరిగ్గా గేమ్ ఆడట్లేదు ఓకే రీతు రీతు కూడా అంతే ఓకే తెలివిగా ఆడుతున్నాను కానీ అందరికి తెలిసిపోతుంది శ్రీజ తనకి ఏం తెలియట్లేదు అమ్మా పాప అది మాట్లాడేస్తుంది అసలు తనకి ఇంకా చిన్నతనంతో ఏం తెలియట్లేదు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది ఓపెన్ గా ఉంటుంది ఇంకా చిన్నపిల్ల కదా ఇప్పుడు మాధురి మ్యామ్కి బాత్రూమ్స్ క్లీన్ చేయాలి లేకపోతే గిన్నెలు వాష్ చేయాలి అనే టాస్క్ ఇచ్చినా వర్క్ ఇచ్చినా అప్పుడు మీరు ఏం చేస్తారు టు బి ఫ్రాంక్ నాకైతే పనులు అస్సలు రావు కుకింగ్ ఒకటే వచ్చు కుకింగ్ నేను ఏదైనా ఎంతమందికైనా వండి పెడతాను రిమైనింగ్ అయితే అస్సలు నాకు వర్క్ రాదు ఇంట్లో కంప్లీట్గా టెన్ టు ట్వంటీ మెంబర్స్ మన వాళ్ళు ఉంటారు పని చేస్తారు అస్సలు రాదు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు కానీ మరి మనం వెళ్ళాలనుకునేటప్పుడు కోరిండి వెళ్తున్నప్పుడు టాస్క్ అనేటప్పుడు ఇంకా ఖచ్చితంగా తప్పదు చేయాల్సి చేయాల్సి వచ్చినప్పుడు మరి చేయాలి కాంప్రమైజ్ కాంప్రమైజ్ చేస్తారు ఓకే మీరు కుకింగ్ చాలా మంచిగా బాగా చేస్తారు ఆ విషయం మాకు తెలుసు చాలా వ్లాగ్స్లో చూసాం కాబట్టి సో మీరు ఫస్ట్ కుకింగ్ ఆపర్చునిటీ వస్తే హౌస్ మేట్స్ అందరికీ మీరు ఏం చేస్తారు బిర్యానీ చికెన్ బిర్యానీ చికెన్ ఇస్తే బిగ్ బాస్ ఓకే నాకు కూడా ఇష్టం కాబట్టి బిగ్ బాస్ చికెన్ ఇస్తే చికెన్ బిర్యానీ చేసి పెడతాను మీరు ముందే చికెన్ అంటే ఇష్టం అంటున్నారు అసలు ఏదైతే ఇష్టం మీకు విషయం తెలుసా నాకు అన్ని ఇష్టమే కానీ నేను అన్ని ఏవి లేకుండా ఉండగలను అన్ని ఉంటూ కూడా లైఫ్ లీడ్ చేయగలను ఎటువంటి సిచువేషన్ లో కూడా నేను లైఫ్ లీడ్ చేయగలను అన్నమాట ఓ యా సూపర్ అదైతే చాలా మంచిగా చేసేది అసలు స్వీట్ లేకుండా నేను ఉండలేను అసలు తెలుసా నా మోస్ట్ వీక్నెస్ ఏంటంటే స్వీట్ చాలా అసలు స్వీట్ స్వీట్ తినందే నాకు అసలు ఆ రోజు డే కూడా గడవదనిపించినంత హార్మోనల్ ఇంబాలెన్సెస్ అయిపోతూ ఉంటాయి స్వీట్ అంటే అంత ఇష్టం క్రేవింగ్ చాలా క్రేవింగ్ స్వీట్ సో మరి అలాంటి స్వీట్ కూడా బిగ్ బాస్ లో నాకు ఇస్తారా లేదో కూడా తెలియదు మీ ఫేవరెట్ స్వీట్ ఏంటి అన్ని స్వీట్స్ ఇష్టమే కాజా ఇష్టం బాగా ఎక్కువ గులాబ్ జామ్ ఇష్టం జిలేబీ ఇష్టం స్వీట్స్ అన్ని స్వీట్స్ తింటాను అయ్యో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి ఆ స్వీట్ ఇచ్చి ఏం టాస్క్ పెడతారు స్వీట్ అసలు మై మోస్ట్ ఫేవరెట్ అంతే ఇన్ కేస్ ఆ స్వీట్ పెట్టి బాబు ఈ వీక్ నామినేట్ చేస్తున్నాము మీకు స్వీట్ కావాలా మీరు వెళ్ళిపోతారా అంటే ఏం చెప్తారు అలా ఎందుకు ఉంటాను హౌస్ లోనే ఉంటాను వెళ్ళింది గెలవడానికే కదా మధ్యలో వచ్చేటప్పుడు కాంప్రమైజ్ చేస్తారు ఖచ్చితంగా అయితే గెలవడానికి కోసం ఏదైనా కాంప్రమైజ్ చేస్తా అంతే అన్ని హౌస్ గురించి చెప్పేశారు కదా మెయిన్ పెద్ద గెస్ట్లు ఇద్దరున్నారు ఎవరో ఉన్నారు నేనున్నారుస్ చేయండి ఫస్ట్ బిగ్ బాస్ బిగ్ బాస్ నాకు వాయిస్ అంటే చాలా ఇష్టం ఒకవేళ మైక్ సరి చేసుకోకపోయినా మీకు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చిన మాధురి తక్షణమే మైక్ మాధురి తక్షణమే మీరు మైక్ ని ధరించండి బిగ్ బాస్ వాయిస్లో మీకు ఓటింగ్ గురించి ఏం చెప్తారు బిగ్ బాస్ వాయిస్లోనా చూస్తున్న ప్రేక్షకులందరూ మాధురికి ఓట్ చేయండి ఇంకెవరికి ఓడికి ఓట్ చేయకండి ఇది బిగ్ బాస్ నిర్ణయం బాస్ నిర్ణయం ఆదేశం ఇది ఫైనల్ ఓకే సో ఖచ్చితంగా మన వాళ్ళందరూ అమ్ము అని వేసేస్తుంటారు నాగ్ సార్ గురించి ఏం చెప్తారు నాగ్ సార్ అంటే మాకు చాలా ఇష్టం శ్రీనివాస్ గారికి ఇంకా చాలా ఇష్టం అసలు శ్రీనివాస్ గారు నాగ్ సార్ మెయింటె మెయింటెనెన్స్లో అతన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటారు అంటే అంత ఫిట్గా ఉండాలి ఏజ్లో ఎంత అసలు డిసిప్లైన్ కానీ తను అసలు ఎంత బాగా మాట్లాడతారు తన లాంగ్వేజ్ కానీ తన భాష అంటే మాకు ఎంత ఇష్టం అంటే ప్రతి వర్డ్ తన ఇప్పుడు హౌస్లో ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని ఎంత స్వీట్గా బాన్ చేస్తారు ఎంత స్వీట్గా దండిస్తారు నాకు సార్ సూపర్ మీకు చాలా ఫేవరెట్ శ్రీన్ గారు అసలు బిగ్ బాస్లో టూ డేస్ చూస్తారు ఓన్లీ నాకు సార్ కోసం మీరు కూడా కూడా అంతే కదా నేను మ్యామ్ యాక్చువల్లీ లాస్ట్ టైం చేశారు బికాస్ ఆఫ్ సార్కి కేర్ ఉండాలి ఉండాలి ఫుడ్ టైంకి తిన్నారు యాక్చువల్గా ఎందుకు రిజెక్ట్ చేస్తున్నానంటే ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు నా పిల్లలు చూసుకోవడానికి మా మదర్ ఫాదర్ ఉన్నారు పాప అతను చూసుకోవడానికి దీని తప్ప ఎవరూ లేరు అయ్యో సో దట్స్ వై రిజెక్టెడ్ కానీ అతను నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందని గమనించి పప్పు తను నాకు చాలా సపోర్ట్ చేస్తానే పంపిస్తున్నారు పర్లేదు నేను ఉండగలను నువ్వు వెళ్ళిరా గెలిచిరా నేను సపోర్ట్ చేస్తాను నేను ఉన్నాను అని చెప్పి అంతే సూపర్ మీకు అంటే ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత ఈ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత సార్ మీతో సార్ మీకు చెప్పిన జాగ్రత్తలు ఏంటి నాకు కూడా ఒకటే చెప్పారు భాష ముఖ్యం ఎప్పుడు కూడా ఎవరిని కూడా అగౌరవపరచకూడదు ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు అందరూ మనకి సమానమే వాళ్ళు ఏ పొజిషన్లోంచి రాని ఏ పొజిషన్లో ఉండని అందరూ కూడా మనకి ఈక్వల్ అందరినీ ఈక్వల్గా చూసుకోవాలి అందరినీ ప్రేమగా చూసుకోవాలి హౌస్లో ఉన్న రోజులు ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు ఎవరితో కాంట్రవర్సీలు పడకూడదు అసలు మెయిన్ నా వీక్నెస్ కోపం ఎవరి మీద కోపం ఉండకూడదు అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడాలని నాకు రోజు చెప్తున్నారు సో మీరు బిజినెస్ హౌస్కి వెళ్ళిన తర్వాత అంటే ఇక్కడ ఉన్నప్పుడు అంతా డే అంతా చూసేటప్పటికి బిజినెస్ చూసుకుంటారు సార్ వర్క్స్ చూసుకుంటూ ఉంటారు ఖాళీ ఉండదు వర్క్ వర్క్ బిజీ బిజీ ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత అదే బిగ్ బాస్ అవే కంటెస్టెంట్స్ ఫోన్ ఉండదు ఏం ఉండదు డే ఏంటో టైం ఏంటో లైట్ ఏంటో ఏం తెలీదు సో అలా ఎలా ఉండగలరు అని మీరు స్ట్రాంగ్గా డిస్ అసలు మేము మెయిన్ వెళ్తున్న రీజన్ అప్పుడు కూడా ఇదే ఎప్పుడు బిజీ షెడ్యూల్ ఎప్పుడు ఈ ఫోన్స్ బిజినెస్ ఇదే ప్రపంచం ఈ పాలిటిక్స్ వీటికన్నిటికీ దూరంగా నాకంటూ నేను ఎలా బ్రతకగలను ఇవన్నీ లేకుండా నేను ఎలా ఉండగలను అసలు నన్ను నేను క్వశ్చన్ చేసుకోవాలని ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఉండగలనా లేదా ఈ సిచ్యువేషన్ని ఎస్ అంటే బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఒక ఎజెండాతో వెళ్తారు మ్యామ్ లాట్ ఆఫ్ పీపుల్ కామనర్స్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అప్రోచ్ అయ్యారు సెలబ్రిటీస్ కూడా ఈ ఆపర్చునిటీ మాకు ఎప్పుడు వస్తుందని చూసే సెలబ్రిటీస్లో కూడా నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు సో ఒక ఎజెండా ఉంటుంది వాళ్ళకి మెయిన్ మోటివ్ ఏంటంటే చాలా స్ట్రగుల్స్ మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మేము లైఫ్ లీడ్ చేస్తున్నాం సో అందరికీ నేను శ్రీన్ గారి మధ్యలో ఉన్న బాండింగే నా గురించి తెలుసు బట్ మాధురి అందరితో ఎలా ఉంటుంది అసలు మాధురి ఏంటి మాధురి పబ్లిక్తో ఉంటే ఎలా ఉంటుంది పీపుల్తో ఉంటే ఎలా ఉంటుంది అది కూడా జనాలు తెలుసుకోవాలని అంటే కొంతమంది చేస్తున్న నెగిటివిటీని అది కాదు మాదిరి ఇది సో ఇది మేము చూస్తున్నాం కదా మేము చూస్తాం కదా ఎందుకంటే ఇప్పుడు హౌస్లో ఉన్నప్పుడు వన్ వీక్ యాక్ట్ చేయొచ్చు టూ వీక్స్ యాక్ట్ చేయచ్చు థర్డ్ త్రీ వీక్స్ యాక్ట్ చేయొచ్చు కానీ అంతకుమించి ఒక దగ్గర మనం ఉన్నప్పుడు మించి యాక్ట్ చేయలేము ఎవరు కూడా మన రియాలిటీ అనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది అందుకే అది రియాలిటీ షో అయింది ఖచ్చితంగా మన రియాలిటీ అనేది బయటకు వచ్చేస్తుంది సో వాట్ ఈజ్ మాధురి అని ఖచ్చితంగా పబ్లిక్ తెలుసుకుంటారు కొంత కొంత నెగిటివిటీ కూడా పోతుంది నా మీద ఎవరైనా నెగిటివ్గా ఉంటే ఆ ఒపీనియన్ కూడా మారి వాట్ ఈజ్ మధు అని తెలుస్తుందని మెయిన్ ఎజెండాతో అయితే నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను సూపర్ సో ఒక్కసారి మీ స్టైల్లో ఆడియన్స్ అందరికీ కూడా మీరు చెప్పే ఒక మెసేజ్ ఏంటి అసలు మాధురి అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాధురి అంటే ఏం చెప్తారు అసలు నా పాయింట్ ఆఫ్ వ్యూ కాదు పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అందరూ తెలుసుకున్నారు మాధురి అంటే షీఈ్ వెరీ స్ట్రాంగ్ అని ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా ఫేస్ చేయగలదని జీరోకి తెచ్చేసినా సరే మాదిరి మళ్ళీ పైకి రాగలదు ఎంత నెగిటివిటీని ఉంచినా సరే మాదిరి పాజిటివిటీని మలుచుకోగలదని అందరూ తెలుసుకున్నారు సో ఇంకా ఇంకొంచెం ఏమైనా ఉంటే మిగిలి ఉంటే అది కూడా తెలుసుకుంటారు అది బిగ్ బాస్లో మీరు అందరూ చూస్తారు నన్ను చూసి మీరే తెలుసుకుంటారు సూపర్ మ్యామ్ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ సో ఖచ్చితంగా మంచిగా ఒక సక్సెస్ జోన్లోకి వచ్చి మీరు ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారని నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో చెప్పారు ఆ ఇంటర్వ్యూలో చెప్పారు లాట్ ఆఫ్ స్ట్రగుల్స్ బీయింగ్ ఏ ఉమెన్ అసలు నా సిచ్యువేషన్లో వేరొకరు ఉంటే సూసైడ్ చేసుకుంటారు అన్ని కామెంట్స్ని భరించాను అంత నెగిటివిటీని భరించాను అంత ట్రాల్స్ భరించాను చాలా నెగిటివిటీ నుంచి ఈరోజు నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను దీనికి బిగ్గెస్ట్ అసెట్ కూడా మా శ్రేణ్ గారి నాకు సపోర్ట్ కానీ నా పక్కన ఉండి స్ట్రెంత్ కానీ ఈరోజు నేను హౌస్లోకి వెళ్తున్నాను అనే దాని కారణం కూడా శ్రేణు గారి విత్ సపోర్ట్ ఐ ఐఎమ్ గోయింగ్ సూపర్ సో ఇన్ అంతే స్ట్రాంగ్గా బిగ్ బాస్ హౌస్లో ఈ హౌస్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఆ పెద్ద హౌస్లో కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటూ అందరి హార్ట్స్ని ఇలా విన్ అయిపోతూ థ్యాంక్ యూ సో మచ్ నాకు కూడా నాకు బిజినెస్లో ఎలా సపోర్ట్ చేస్తారు చేశారో నా ఈ రిలేషన్షిప్లో కూడా నా నిజాయితీని తెలుసుకొని ఎంత సపోర్ట్ చేస్తారో బిగ్ బాస్ హౌస్లో కూడా అలాగే రెండు రాష్ట్రాల ప్రజలు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ బిగ్ బాస్లోకి వెళ్తున్నాం థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ హలో అండి అందరికీ నమస్తే నేను మీ మాధురి అదే మీకు అందరికీ తెలిసిన మీ దువ్వాడ మాధురి లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను చాలా అప్ అండ్ డౌన్స్ చూశాను చాలా టోల్స్కి గురయ్యాను చాలా కామెంట్స్ ఫేస్ చేశాను చాలా నెగిటివిటీని భరించాను అన్నీ తట్టుకొని నిలబడ్డాను దానికి కారణం కూడా మీరే ఎందుకంటే మీరు ఇచ్చిన సపోర్ట్తోని మీరు చూపించిన అభిమానాలు ప్రేమతోనే నేను ఈ స్థాయికి వచ్చాను మీరు చూపించిన అభిమానంతోనే నేను మంచిగా బిజినెస్ స్టార్ట్ చేశాను బిజినెస్లో కూడా మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను శ్రీని గారిని ఇద్దరిని కూడా బాగా ఆదరించారు మీ కుటుంబ సభ్యులలాగా మమ్మల్ని చూసుకున్నారు మీ ఫ్యామిలీలో ఒక మెంబర్లాగా నన్ను చూసుకున్నారు చూసుకొని నన్ను చాలా బాగా ఆదరించి బిజినెస్ని కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిపించి మరిన్ని బ్రాంచెస్ పెట్టేటట్టు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు సో ఇదే సపోర్ట్తో ఇదే ఆధారంతో నేను నన్ను మీరందరూ బిగ్ బాస్ హౌస్లో కూడా చూస్తున్నారు చూడబోతున్నారు సో అక్కడ కూడా మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే మీ అందరినీ కోరుకుంటున్నాను ఇంతవరకు మీరు మాధురిని ఒక యాంగిల్లోనే చూసారు ఎప్పుడు శ్రీనివాస్ మాధురి ఈ యాంగిల్లోనే చూసారు బట్ మాధురి పీపుల్తో ఉంటే ఎలా ఉంటుంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఎలా మింగిల్ అవుతుంది ఎలా వాళ్ళని చూసుకుంటుంది ఎలా వాళ్ళని ట్రీట్ చేస్తుంది ఎలా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఫేస్ చేస్తుంది ఎలా సాల్వ్ చేస్తుంది ఎలా తట్టుకొని ఇవన్నీ నిలబడుతుంది అనేది కూడా మీరు త్వరలో నన్ను బిగ్ బాస్ హౌస్ లో చూడండి చూసి నన్ను ఆదరించండి సపోర్ట్ చేయండి నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మాధురి For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki huge congratulations. Please subscribe I iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి సార్ అక్కలు కూడా చూడలేదు ఈ చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ మార్చేస్తే దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ అట్ టైగర్